గారు
Jagtial అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం, Jagtial అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం, Jagtial అభివృద్ధి ప్రదాత.
నేను ప్రత్యేకంగా ఫోన్ చేసి చెప్పిన, నువ్వు ఈ రకం అని చెప్పి ఇల్లు తిరుగుతారా రాజకీయంలో?
11వ వార్డులో ఉన్నటువంటి అతి పురాతనమైనటువంటి ప్రైమరీ స్కూలు నిరుపయోగంగా ఉన్నటువంటి దశలో మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత వాసులమందరం కూడా నేను మరి గౌరవ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారి దృష్టికి తీసుకెళ్ళగా వారు స్పందించి విజిట్ చేసి 5 లక్షల రూపాయలు మంజూరు చేసి ఈరోజు కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారికి స్వాగతం, సుస్వాగతం. ఇలా చాలా శుభదినం. ఎందుకంటే ఈ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, దళితులు మరియు బలహీన వర్గాలు ఎంతోమంది కూడా మరి ఈ ప్రాంతం గాంధీనగర్ మొదటి నుంచి కూడా Jagityal పట్టణంలో మరి వారి యొక్క తాతగారైనటువంటి శ్రీరంగరావు గారు మొట్టమొదలు 1962లో మరి గాంధీనగర్ వారి నాయకత్వంలోనే మరి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గతంలో కూడా చాలాసార్లు ఎమ్మెల్యే గారు గాంధీనగర్ అనగానే ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానంతో ఈ ప్రాంతానికి అనేకమైనటువంటి నిధులు కేటాయించినటువంటి ఘనత వారికే దక్కింది. మరి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా మరి చదువుతోనే విజ్ఞానం, వికాసం మరి అభివృద్ధి జరగాలంటే ఓన్లీ మరి చదువు ద్వారానే కాబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగ మరి అవకాశాన్ని వినియోగించుకొని ముందుకెళ్ళాలని వారు చెప్పగానే వెంటనే విచ్చేసి పరిశీలించి తక్షణమే నిధులు మంజూరు చేసినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు. గతంలో గాంధీనగర్ అంటేనే వెనుకబడ్డ ప్రాంతం, దళితులు, బలహీన వర్గాలు ఉన్నారని చెప్పి ఒక అభిప్రాయం ఉండే వారి నాయకత్వంలో మరి ఈ ప్రాంతాన్ని ప్రత్యేకమైనటువంటి నిధుల ద్వారా, ప్రత్యేకమైన అభిమానం ద్వారా ఈ ప్రాంతాన్ని డెవలప్ చేసినందుకు మా అందరి పక్షాన, మా పక్షాన సదా మీ వెంట ఉంటామని చెప్పి మరొకసారి ధన్యవాదాలు చేస్తూ ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
ఈరోజు Jagityal పట్టణం 11వ వార్డు 12వ వార్డుకు ఈరోజు నిజామాబాద్ రోడ్డుకు అంటుకొని ఏదైతే భారతదేశానికి స్వతంత్రం వచ్చినాక మొట్టమొదటిసారి ఎన్నికలు జరిగినాక తొలి ఎంపీ Jagityal గడ్డ మీదకెళ్ళి మన శ్రీ రంగారావు గారు అంటే సంజయ్ కుమార్ తాత అని చెప్పక తప్పదు. అయితే వాళ్ళ తాత ఈ గాంధీనగర్ ఏర్పడడానికి ముఖ్య కారణమని ఈ సందర్భంగా తెలియజేస్తున్న మిత్రులారా, ఈరోజు వందల కుటుంబాలు గాంధీనగర్లో నివసిస్తున్నాయి. ముఖ్యంగా దళితులు ఈరోజు ఎన్నో ఎకరాల భూమి, వందల కోట్ల విలువ గల భూమిని దళితులకు అంకితం ఇచ్చిన ఘనత అది సంజయ్ కుమార్ తాత గానీ వాళ్ళ కుటుంబానికే చెందుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సంజయ్ కుమార్ గారి తాత ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసినట్టే దానికి అనుగుణంగా బడుగు బలహీన ప్రజలు ఏదైతే ఉన్నారో అంబేద్కర్ కలలుగన్న ఆశయాలు ఏది, పేదలకు చదువు కావాలి, ముఖ్యంగా సంక్షేమ పథకాల కంటే ముఖ్యంగా చదువు ఒకటే అని అంబేద్కర్ చెప్పిండు. దానికి ఆలోచన విధంగా సంజయ్ కుమార్ గారు వీళ్లకు ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినా వీళ్ళ బతుకులు మారాయి, కానీ వీళ్ళకి నేను చదువునిస్తాను కంకుణం కట్టుకొని Jagityal నియోజకవర్గాన్ని విద్యామయం చేస్తూ బడుగు బలహీన ప్రజలకు విద్యను చౌకగా చేస్తున్న వ్యక్తి ఎవరంటే సంజయ్ కుమార్ అని చెప్పక తప్పదు మిత్రులారా. ఇలాంటి నాయకుడు ఇంకొక 3 సార్లు ఎమ్మెల్యే అయి ఒక్కసారి మంత్రి అయితే జగిత్యాలను, తెలంగాణను అభివృద్ధి రేవంత్ రెడ్డి ఎట్లా చేస్తుండో జగిత్యాలను సంజయ్ కుమార్ అదే విధంగా చేస్తాడని ఈ సందర్భంగా తెలియస్తూ ఈ అవకాశం ఇచ్చిన సంజయ్ అన్నకు రుణపడి ఉంటా జీవితంలో ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై సంజయ్ అన్న.
గతంలోనే ఒకసారి చెప్పంగానే మాకు లైబ్రరీ కావాలి గాంధీనగర్లో అని చెప్పగానే ఆనాడు మీ తాతగారు మా కోసం ఎంతగానో చేశారని చెప్పగానే మరి నేను కూడా తొందరలోనే మీకోసం చేస్తానని మా కౌన్సిల్ ఉన్నప్పుడు చెప్పడం జరిగింది. సో కౌన్సిల్ అయిపోయి అంతా 3 నెలలే అవుతుంది. 3 నెలల లోపలనే మరి ఇక్కడ కార్యక్రమం కూడా మొదలు పెట్టడం జరుగుతుంది. మరి సంజయ్ అన్న ఏదన్నా అనుకున్నాడు అంటే ఖచ్చితంగా చేసి తీరుతారు. ఎందుకంటే గతంలో కూడా చూసుకుంటే ఎస్సీ విద్యార్థులకి మరి హాస్టల్ కానీ స్కూల్ కానీ లేకుండా పోతుంది, కాలేజ్ లేకుండా పోతుంది అని 5 కోట్లతోటి మరి దాన్ని అట్లాగే చేయించడం జరిగింది. మరి ఏదైనా కానీ ఎస్సీ ఎస్టీకి సంబంధించిన బడుగు బలహీనకి సంబంధించిన విద్యార్థులందరూ ఉన్నత స్థాయిలో ఉండాలి, చదువుకోవాలి. దానికి నిదర్శనం మా కమిషనర్ గారు. మరి ఇట్లాగే ప్రతి ఒక్కరు మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని చెప్పేసి సంజయ్ అన్న కోరిక కాబట్టి మరి ఇట్లాగే Jagityal డెవలప్మెంట్ని ఇంకా ఎంతగానో చేయాలి. ఒకటి మొన్న ఢిల్లీకి వెళ్ళినప్పుడు కూడా ఎంపీ గారితో ఒకటే విషయం మాట్లాడారు, మాకు ఖచ్చితంగా జగిత్యాలకు సంబంధించిన బ్లాక్ స్పాట్ రోడ్స్ ఏవైతే ఉంటాయో ఖచ్చితంగా చేసి తీరాలి అంటే ఒకటి మా వార్డులోనే ఉంటుంది కాబట్టి దాన్ని చెప్పడం జరిగింది. మరి ఎంపీ గారు కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి Jagityal మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి, మరి సంజయ్ అన్న పని చేయించుకోవడానికి ఇక్కడికి వచ్చిర్రు, మరి ఇలాంటి ఎమ్మెల్యేనే మాకు రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కావాలి పనిచేయడానికి అని చెప్పేసి ఎంపీ గారు చెప్పడం కూడా జరిగింది. మరి అట్లాగే ఎంపీ గారు కూడా Jagityal మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టండి అని చెప్పడం జరిగింది. మరి ఇట్లాగే సంజయ్ అన్న ఇలాగే డెవలప్మెంట్ చేయాలి, అందులో ప్రతి ఒక్కరిని భాగం చేస్తున్నందుకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir.
వార్డులో నిరుపయోగంగా ఉన్న స్కూల్ భవనాన్ని ఈరోజు లైబ్రరీగా భూమి పూజ చేసిన సందర్భంగా మరి గతంలో ఈ గాంధీనగర్ కాలనీని మన గౌరవ శాసనసభ్యులు గారు తాతగారు శ్రీరంగారావు గారు ఎంపీగా ఉన్నప్పుడు ఈ కాలనీ ఏర్పాటు చేయడం అనేది ఈరోజు మళ్ళీ వారి మనుమడుగా వారి చేతుల మీద ఇక్కడ గ్రంథాలయం ఏర్పాటు చేసుకోవడం శుభసూచకం. మరి మీరందరూ చూస్తున్నారు, గతంలో సంజయ్ కుమార్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రభుత్వం రాలేదు. మరి అపోజిషన్లో ఉండి ధర్నాలు చేసుకుంటా రస్తారోకాలు చేస్తే Jagityal అభివృద్ధి జరగదు. మరి ఆల్రెడీ నూకపల్లి 4000 ఇళ్లకు మనం అందరికీ అలాట్మెంట్ చేసినాం, కానీ మౌలిక సదుపాయాలు చేయలేదు. మరి వాటికి నిధులు కావాలంటే ప్రభుత్వంతో కలిసి పనిచేయాలి అని ఒక ఆలోచనతోటి వారు ముందుకు వచ్చి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మద్దతుగా వచ్చి మద్దతు చేస్తూ నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి ఎంతో సహకరిస్తున్నారు. మరి వారు ఇలాగే ఇంకా ఈ ప్రాంత అభివృద్ధికి పార్టీలకు అతీతంగా మన గౌరవ ఎంపీ అరవింద్ గారిని కూడా కలిసి సెంట్రల్కి వెళ్ళి కూడా నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు పాటుపడుతున్నారు. మరి మిత్రులారా, మనం అందరం రేవంత్ రెడ్డి గారికి మద్దతు చేయాలి. అలాగే సంజయ్ కుమార్ గారు కూడా మనం మద్దతు చేసి ఇంకా అభివృద్ధి పథంలో తీసుకెళ్ళాలి. ప్రభుత్వ పథకాల ప్రజల్లో చెప్పాలి. ఈరోజు ఉచిత బస్సు కానీ, 200 కరెంటు కానీ, 500 సిలిండర్ కానీ, ఇప్పుడు నిరుద్యోగుల 65,000 మందికి నిరుద్యోగులు ఇచ్చి అవకాశాలు కల్పించారు. ఇంకా నోటిఫికేషన్లు వెళ్తూనే ఉన్నాయి. ఇలా ఎన్నో అభివృద్ధి పనులు చేసుకుంటూ పోతున్నారు. కానీ కాంగ్రెస్ కార్యకర్తలు దాన్ని ఇంటింటికి తీసుకెళ్లి ప్రచారం చేసి రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పకుండా మనం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అందరినీ గెలిపించి ఈ ప్రాంత అభివృద్ధికి మనం దోహదపడదామని చెప్పి ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
గాంధీనగర్లో లైబ్రరీ కావాలని చెప్పి ఇక్కడ స్థానిక మిత్రులు, విద్యావంతులు అడిగిన సందర్భంలో అప్పుడున్న కౌన్సిల్ కావచ్చు, తర్వాత గౌరవ కలెక్టర్ గారితో పర్మిషన్ తీసుకొని, ఎందుకంటే ఇది పాఠశాల కాబట్టి DO నుంచి అవన్నీ కూడా పర్మిషన్స్ తీసుకొని ఈరోజు పనులు ప్రారంభిస్తున్న సమయంలో మరి చాలా సంతోషం. గాంధీ జయంతి నాడు అక్కడ వేస్తూ ఉంటే, ఎదురుగానే ఉంటే మిత్రులు గంగాధర్ ఒక దిక్కు, శంకర్ ఒక దిక్కు, తప్పకుండా మీరు ఇది చెయ్యాలి ఇక్కడ వాయ గంగాధర్ అంటే సో వాళ్ళు అడగడం జరిగింది. మంచి ఆలోచన తీసుకొచ్చారు. మరి వాస్తవానికి రాజకీయాల్లోకి వచ్చిన నేను చాలామంది అప్పుడప్పుడు మన టీవీలలో మాట్లాడుతుంటారు, ఏ అభివృద్ధి ముసుగులు వచ్చాడు, ఆయన అభివృద్ధి అయిందంటే నేను అభివృద్ధి కావడానికి చాలా ఉన్నాయి, ఆల్రెడీ అభివృద్ధి చెందిన వాళ్ళమే కాబట్టి చేసేది పెద్దగా ఏం లేదు. ఒకటే ఒక సబ్జెక్ట్ మీదనే మాట్లాడతా. ఏదైతే ఈ లైబ్రరీ కావాలనే ఆలోచన వచ్చిందో, లైబ్రరీ చైర్మన్లు అనేవాళ్ళు ఎప్పటి నుంచో ఉండేవాళ్ళు, ప్రభుత్వం నుంచి ఎప్పుడో ఉండేది, లైబ్రరీ సెస్ అనేది ఉండేది. కానీ లైబ్రరీకి సంబంధించిన డబ్బులు సరిగ్గా వాడుకొని మరి ఆనాడు జగిత్యాలలో ఒక లైబ్రరీ స్టార్ట్ చేయించి, అది కూడా కేడీసీసీ బ్యాంకుకుంటే కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ నాకు అత్యంత దగ్గర బంధువు అయిన సీనియర్, అప్పట్లో కాంగ్రెస్ డీసీసీ ప్రెసిడెంట్ ఉండ్రి, తర్వాత వాళ్ళు కేసీఆర్ గారితో ఉన్నారు, వారితో మాట్లాడి ఆ సొంత భవనాన్ని మనం లైబ్రరీకి తీసుకున్నాం. అప్పటి వరకు కూడా అసలు జగిత్యాల పేదవాళ్ళు చదువుకుందామంటే లైబ్రరీ లేదు. అది ఇక్కడ ఉన్న చాలా మందికి తెలుసు, తెలుసొక్క భూషణం అనేది తెలవాలి, లేకపోతే మా సీనియర్ తెలవాలి. పాత బస్ స్టాండ్లో ఒక గూనిల్లు ఉండేది, ఆ గూనిట్లో కిరాయి నేను ఆడుకున్నది పోదు, నేను న్యూ హై స్కూల్ పోంగ పోంగా మా నాన్న పెద్ద వకీలు కాబట్టి 2 పేపర్లు తెప్పిస్తుండే. మా నాన్న హిందూ పేపర్ చదువుతుండే ఇంగ్లీష్, రెండోదో తెలుగు పేపర్ చదువుతుండే, వాళ్ళ నా క్లయింట్ చదువుతాడు. కానీ వాళ్ళకి పోయి నేను చిన్నప్పటి నుంచి కూడా పేపర్ చూస్తుంటే అలవాటు. మరి అలాంటి అలవాటు ఉండట్లనే ఆడినా పాడినా ఓసారి 10వ ఫెయిల్ అయినా గీత పెద్ద డాక్టర్ అయినా. నిన్న కూడా 15 ఆపరేషన్లు చేస్తా. ఇవాళ 10 మంది వస్తామంటే మంత్రి గారు ఎడుకో రమ్మన్నారు, అటు పోయేది ఉన్నారు కార్యక్రమం. మరి అటువంటి సందర్భంలో విద్య కావాలి. ఈ ప్రభుత్వం వచ్చినాక, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం వచ్చినాక కూడా మన రాయికల్లో 35 లక్షలతోటి కొత్త లైబ్రరీ నిర్మాణం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సారంగాపూర్ మండల కేంద్రంలో పెట్టినాం. మన పక్కనే ఉన్న సలిగంటి కాడ కూడా లైబ్రరీ పెట్టినాం, గ్రామ పంచాయతీ కాడ. విన్నారా? ఈ రకంగా ఎక్కడైతే మనకు ముందడికి వస్తారో అక్కడక్కడ మనం లైబ్రరీలు చేసినాం. అప్పుడు చంద్రశేఖర్ గౌడ్ చైర్మన్ అంటే బాగా ఎంకరేజ్ చేసాం. అట్లనే కొన్ని మున్సిపల్ ఫండ్స్ తోటి కోటి రూపాయలతోటి మనం ధరూర్ క్యాంపుల బ్రహ్మాండమైన పని మొదలు పెట్టినాం. అందులో దాదాపు 80% ఖర్చు చేసిన దాంట్లో బిల్లు కూడా వచ్చింది. బాధ ఏంటంటే గుత్తేదారు గారు ఆపిపోతున్నాడు. అది కానీ ఇస్తే ఇవాళ ఇంతమంది ముందు చెప్తున్నది అయిపోతే లైబ్రరీ ఫండ్ కలెక్టర్ గారి సహకారంతో అప్పుడు రవినాయక్ గారు కావచ్చు, యాస్మిన్ భాష మేడం, ఇప్పుడు వచ్చిన సత్యప్రసాద్ గారు 2 కోట్ల పైచీలకు మన డబ్బులు వాడు పోయి మొన్న ఉంటే నేను అడిగిన తర్వాత వెలుగటూరు కూడా ఒకటి మంజూరు ఇచ్చారు కలెక్టర్ గారు, ఎందుకంటే మన విప్ గారు కాన్స్టిట్యూన్సీ. అంటే ఈ రకంగా ఎక్కడ మనకు అవకాశం ఉంటే అట్లా చేయాలి. ఇంతకుముందు చెప్పిన తమ్ముడు, విద్యలో ఉంటేనే అన్నిటికీ మనకు వికాసం, విద్యతోటే వికాసం, మిగతా అన్ని దండగా. 10 ఉమ్మడి జిల్లాలు ఉంటే 11వ ఎస్సీ స్టడీ సర్కిల్ ఎక్కడ చాలిందంటే Jagityal అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ ఉద్యోగస్తులు ఉండుంటారు, వివిధ ప్రాంతాల్లో పనిచేసిన వాళ్ళు ఉండుంటారు, మీకు ఫ్రెండ్స్ ఉంటారు, రాజకీయ నాయకులు ఉంటారు, మిత్రులు. తెలుసుకోరు ఏ మున్సిపల్ చైర్మన్ అని అడగండి. 10 ఉమ్మడి జిల్లాలకు ఉంటే 11వ Jagityal. అదేవిధంగా 10 ఉమ్మడి జిల్లాలకు బీసీ స్టడీ సర్కిల్ ఉంటే 11వది. మరి అక్కడ కూడా లైబ్రరీలో పిల్లలు చదువుతున్నప్పుడు భోజనం పెట్టినా కానీ అంత ఫ్లోరింగ్ అది ఇది లేకుండే. అక్కడ కూడా పుస్తకాలు అవన్నీ కూడా చేసినాం. వాటికి కూడా ఇక్కడ 5 లక్షలు రిపేర్లకు, అక్కడ 3 లక్షలు 8 లక్షలు మంజూరు చేయించారు. మా ఇంజనీరింగ్ అధికారులను కమిషనర్ గారిని వెంట వెంటనే పర్యవేక్షిస్తే తప్పకుండా చేద్దాం. తర్వాత లైబ్రరీ పక్షాన పుస్తకాలు అవన్నీ కూడా మనం అరేంజ్ చేద్దాం. మొన్న అంబేద్కర్ జయంతి నాడు కూడా అడిగిన ఎస్సీ స్టడీ సర్కిల్ కిరాయి దాంట్లో ఉన్నది, మనం ఒకటి సొంతం కట్టుకోవాలి, మన పిల్లలకు బాగుండాలి అని చెప్పి కూడా అడగడం జరిగింది. ఒకటి ఇంకొకటి చేద్దాం. కాబట్టి నేను చివరగా కోరేది, ఈ ఏదైతే గ్రంథాలయాలు తొందరగా పూర్తి కావాలి, తర్వాత మంచిగా చిన్న పల్లెలలో కూడా నడుపుతున్నాం, రాయికల్లో కూడా చాలు చేస్తున్నాం. ఈ గ్రంథాలయంలో మన పిల్లలు బాగా చదువుకొని పైకి రావాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ధన్యవాదాలు. Thank you.